Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. టుడే స్పెషల్ రెసిపీ వచ్చేసి gongura chicken ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే అండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా ఒక కప్పు వరకు గోంగూరని తీసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత గోంగూరను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మన గోంగూర చక్కగా మగ్గిపోయిందండి. ఇలా పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వేరే బాండి తీసుకొని మూడు టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు, వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఇలాచి, ఉల్లిపాయలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందుగా కడిగి పెట్టుకున్న అర కేజీ వరకు చికెన్ని వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టి ఐదు లేదా పది నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్లో వాటర్ ఊరి ఆ వాటర్ అంతా ఎగిరిపోయి చికెన్ అనేది సగం వరకు కుక్ అయిపోయిందండి. అందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం ముందుగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఒక కప్పు వరకు నీళ్ళను వేసుకొని ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టి మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా గ్రేవీ అనేది దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మన gongura chicken రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ వచ్చేసి అన్నం, చపాతీ, బిర్యానీలోకి కూడా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.